ఇప్పుడే అందిన వార్త, ప్రధాని నరేంద్ర మోదీ కాళ్లు పట్టుకున్న ముఖ్యమంత్రి, రాష్ట్రమంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ కాళ్లు మొక్కేందుకు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రయత్నించారు. బీహార్లోని దర్భాంగాలో జరిగిన ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో ఈ దృశ్యం కనిపించింది. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. బీహార్లోని ఎయిమ్స్తో పాటు పలు అభివృద్ధి పనులకు పచ్చజెండా ఊపేందుకు ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం దర్భాంగా వెళ్లారు. ముఖ్యమంత్రి హోదాలో నితీష్ కుమార్ కూడా ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఉన్నారు. ఎన్డీఏలో జేడీయూ కూడా భాగస్వామిగా ఉన్న సంగతి తెలిసిందే. ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా దర్భాంగాలో ఒక సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో అందరూ చూస్తుండగానే వేదికపై నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్లి నితీష్ కుమార్ కాళ్ళు మొక్కే ప్రయత్నం చేశారు. మోదీ వద్దని నితీష్కు షేక్ హ్యాండ్ ఇచ్చారు. ప్రధాని మోదీ వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు కాగా నితీష్ సీఎం నితీష్ వయసు డెబ్బై మూడు సంవత్సరాలు. ప్రధాని మోదీ కాళ్ళు మొక్కేందుకు బీహార్ సీఎం నితీష్ ప్రయత్నించడం ఇది మొదటిసారి కాదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కూడా ఎన్డీఏ మిత్రపక్షాల సమావేశంలో మోదీ పాదాలను ముట్టుకునేందుకు నితీష్ కుమార్ ఆసక్తి చూపారు. ఆ సందర్భంలో కూడా ప్రధాని మోదీ వద్దని చెప్పి కర్ణ కరచాలనం చేశారు. ఇక బీహార్లోని నవాడాలో లోక్సభ ఎన్నికల ప్రచార ర్యాలీలో కూడా నితీష్ కుమార్ మోదీ కాళ్ళు మొక్కేందుకు ప్రయత్నించారు. ఇదిలా ఉండగా దర్భాంగాలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ సీఎం నితీష్ను ప్రశంసలతో ముంచెత్తారు. నితీష్ కుమార్ ఆదర్శ పాలన అందిస్తున్నారని, ప్రభుత్వాన్ని మంచిగా నడపడంలో మోడల్గా నిలిచారని చెప్పారు. బీహార్ను జంగల్ రాజ్ యుగం నుంచి బయటపడేశారని ఈ ఘనత సాధించిన నితీష్ను పొగిడేందుకు ప్రశంసలు సరిపోవని ప్రధాని మోదీ చెప్పారు. బీహార్లో మొత్తం పన్నెండు వేల వంద కోట్ల రూపాయల అభివృద్ధి పనులను ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం ప్రారంభించారు.